లాస్ట్ వీడియోలో అయితే మనం Arunachala Giri Pradakshina full video అయితే చూసాము. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం గర్భగుడిలోని మిగతా టెంపుల్స్ అయితే లోపల సుబ్రహ్మణ్య స్వామి వారు కానీ గణేష స్వామి వారి టెంపుల్స్ కానీ ఉంటాయి. అవైతే మీకైతే లోపలైతే వీడియోలో అయితే చూపిస్తాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
20 రూపాయలు తీసుకో, ఒక కవర్ తీసుకో, వ్యాపారం లేదన్నారు. ఒకటి ఇయ్యనా?
ఇప్పుడు మనం రాజగోపురం నుంచి లోపలికి ఎంటర్ అయ్యాక ఫస్ట్ లెఫ్ట్ సైడ్ లో అయితే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ అయితే స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అంటారు. ఎందుకంటే అరుణగిరి మహర్షికి అయితే ఇక్కడైతే స్వామివారి స్తంభం నుంచి ఉద్భవించి అయితే దర్శనం ఇచ్చారు. అందుకని దీన్ని స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అంటారు. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే టెంపుల్ అయితే స్వామివారిని అయితే చూపించడానికి ట్రై చేస్తున్నాం, కానీ కనబడట్లేదు. ఇక్కడ మీకు ఇక్కడ లోపల దీపాలు అయితే కనబడుతున్నాయి కదా, అక్కడే స్వామివారు అయితే ఉంటారు. ఇప్పుడు మనం 1000 పిల్లర్ మండపం దగ్గర అయితే ఉన్నాము. చూసాం పదండి లోపలికి వెళ్ళేసి చూపించింది. ఈ మండపాన్ని అయితే శ్రీకృష్ణదేవరాయల వారు అయితే కట్టించారు భక్తుల సౌకర్యార్థం. అయితే ఎవరైతే భక్తులైతే ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉండాలనుకుంటారో భక్తుల కోసం ఇక్కడ వచ్చి స్వామివారి కోసం దర్శనానికి వచ్చి ఇక్కడైతే స్టే చేస్తుండే ఇంతకుముందు. చూడండి, చూడండి, ఇదైతే 1000 స్తంభాల మండపము. ఇది మీరు చూడొచ్చు, పాతాళలింగము, రమణ మహర్షి ధ్యాన స్థలం ఇదే.
ఇది రమణ మహర్షి వారు ధ్యానం చేసిన పాతాళలింగం. మీరు కూడా స్వామివారిని అయితే దర్శించవచ్చు.
ఇప్పుడు మనం ఆలయం లోపల దర్శనం వచ్చినాక ఇక్కడైతే వినాయక స్వామి టెంపుల్ అయితే ఉంది. చూడండి, ఇది సాక్షి గణపతి టెంపుల్. సాక్షి గణపతి చూడండి, ఇక్కడ మీరు స్వామివారిని దర్శించుకోవచ్చు. ఓం గణేశాయ నమః. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టెంపుల్ ఆవరణలో మీరైతే నందీశ్వర స్వామి వారిని అయితే చూడొచ్చు. ఇక్కడైతే పెద్దగా ఉంటారు.
బతివేంద్ర.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గోపుర సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. వచ్చేసి గోపుర సుబ్రహ్మణ్య స్వామి ఎందుకంటారంటే ఇదైతే గోపురాన్ని అయితే ఆనుకొని ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, అందుకే గోపుర సుబ్రహ్మణ్య స్వామి అని పిలుస్తారు.
ఇప్పుడు మనం సుబ్రహ్మణ్య స్వామి వారిని అయితే దర్శించుకోవచ్చు.
ఆలయం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బల్లాల గోపురం నుంచి వచ్చినాక ఇక్కడైతే కిలి గోపురం అయితే ఉంటుంది. మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడైతే మీకు రామచిలుక కనబడుతుంది కదా, ఈ రామచిలుకను చూసి ఇది కిలి గోపురం అంటారు. పైన కూడా మీరు రామచిలుకలు అయితే ఎగురుతున్నాయి చూడండి, అవి రామచిలుకలు. ఈ రామచిలుకల్ని ఈ గోపురం మీద చూస్తే అయితే మనకైతే అదృష్టం ఉంటుంది. అదృష్టం ఉంటే అయితే చూడలేరు. చూడండి, అదృష్టం ఉండాలి మనకి. ఇదైతే మనకైతే ఈ రోజు దొరికింది అదృష్టం అయితే. మనకైతే చిలుక అయితే దర్శనం చేసుకోవచ్చు. చిలుకలు చూడండి పైన ఇలా ఎగురుతుంది చూడండి చిలుకలు. చూడండి, ఇదైతే అరుణాచల స్వామి మెయిన్ టెంపుల్. ఇక్కడైతే మనకైతే స్వామివారు అగ్నిలింగంగా అయితే ఉంటారు. గర్భాలయాన్ని ఆనుకొని వినాయక స్వామి గుడి అవుతుంది. చూడండి, వినాయక స్వామి వారిని గర్భాలయం దగ్గర ఆనుకుని ఉన్నారు.
మీకైతే రైట్ సైడ్లో అయితే నటరాజ స్వామి వారు అయితే చూస్తారు. ఇక్కడ అరుణాచల స్వామివారు అమ్మవారు అయితే ఉత్సవమూర్తులు అయితే చూడొచ్చు మీరు. స్వామివారు అమ్మవార్లను ఊరేగించినప్పుడైతే ఈ విగ్రహాలను అయితే వాడతారు. మన మెయిన్ గర్భాలయం వెనకాలైతే ఈ అమ్మవార్లను అయితే చూడొచ్చు. ఈ విగ్రహాలు దేవుళ్ళని అయితే చూడొచ్చు. ఇక్కడ మనం వేణుగోపాల స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు.
గర్భాలయంలో అమ్మవారి సన్నిధికి దారి, స్వామివారిని దర్శనం చేసుకున్నాక అమ్మవారి సన్నిధికి అయితే దారి.
ఇప్పుడు అమ్మవారి టెంపుల్ ఎంటర్ అయ్యేటప్పుడు అయితే మనకైతే వినాయక స్వామిని అయితే చూడొచ్చు. నేనైతే మీకైతే జూమ్ చేసి అయితే చూపిస్తాను.
అమ్మవారి టెంపుల్లో మనకైతే కెమెరా అలౌడ్ అయితే లేదు. నేనైతే ఇక్కడి నుంచి అయితే జూమ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. చూడొచ్చు, ఇక్కడ ఎక్కడైతే దీపం అయితే కనబడుతుందో ఇక్కడే అమ్మవారు అయితే కనిపిస్తారు. మీరైతే జ్యోతిని అయితే దర్శించుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గర్భాలయంలో అయితే దీపాలు అయితే వెలిగిస్తున్నాము. ఇక్కడైతే మనకు గర్భాలయం లోపల అయితే దీపాలు అయితే అమ్ముతున్నారు. చూడండి, నిమ్మకాయ దీపం అయితే పెడుతున్నారు.
అమ్మవారి గర్భాలయంలో వెళ్తుంటే మనకైతే నవగ్రహాలు అయితే కనబడతాయి. మీరు కూడా దర్శించుకోవచ్చు. ఇప్పుడు వారి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మనకైతే ఆదిపరాశక్తి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవచ్చు. చూడండి, మీరు కూడా దర్శించుకోండి. ఇంతటితో మనకి గర్భాలయం వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ Accommodation కానీ గెస్ట్ హౌస్ కానీ ఏవేవైతే ఉన్నాయో మీకైతే నేనైతే చూపిస్తాను. మీకు అలాగే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మనకి Ramana Maharshi Ashram దాటిన తర్వాత అయితే వినాయక స్వామి టెంపుల్ అయితే వస్తుంది. ఆ వినాయక స్వామి టెంపుల్ నుంచి లెఫ్ట్కి వెళ్తే మాత్రం తెలుగువారు ఆపరేట్ చేసే Siva Sannidhi Ashram అయితే వస్తుంది. చూడొచ్చు మీరు. నేనైతే మీకైతే ఆశ్రమం యొక్క డీటెయిల్స్ అయితే మీకైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరైతే కాంటాక్ట్ చేయొచ్చు.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ఆలయం గెస్ట్ హౌస్. ఇది వచ్చేసి తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళది. తమిళనాడు టూరిజం వాళ్ళు అయితే ఆపరేట్ చేస్తున్నారు. మీరు ఇక్కడ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మీకైతే 1000 రూపీస్ నుంచి అయితే రూమ్స్ అయితే ఉంటాయి. 1000 రూపీస్ అట్లా అయితే మీరైతే ఒకసారి వెబ్సైట్లో చెక్ చేసుకోండి. నేనైతే వెబ్సైట్ డీటెయిల్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను.